అందరికీ నమస్కారం. HaSuDiRa ఛానల్కి స్వాగతం. దొండకాయ అంటే చాలామందికి నచ్చదండి, కానీ దీంట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మధుమేహాన్ని కంట్రోల్ చేయడంలో, మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా చేయడంలో ఇది సహాయపడుతుంది. దొండకాయలో ఉండే ప్రత్యేక పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది మధుమేహం ఉన్న వాళ్ళకి ఎంతో మేలు చేస్తుంది. దొండకాయలోని కాల్షియం మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఈ కాయలో ఉండే పోషకాలు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. తద్వారా వ్యాధులతో పోరాడే శక్తిని మన శరీరానికి అందిస్తుంది. దొండకాయని ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు తగ్గించుకోవచ్చు. దొండకాయ ఆస్మా, కామెర్లు, కుష్ఠవ్యాధి వంటి వాటి లక్షణాలు కూడా తగ్గిస్తుందని నివేదికలు సూచిస్తున్నాయి. దొండకాయలో తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది మంచి ఆహారం అవుతుంది. దొండకాయ మసాలా కర్రీ చేసుకోవడానికి ముందుగా శుభ్రంగా దొండకాయల్ని కడుక్కొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అందులో మసాలాన్ని మనం పెట్టుకోవాలి వంకాయలో పెట్టుకున్నట్టు. మసాలాకి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద ఆనియన్, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం చింతపండు. ధనియాల పొడి అయినా పర్వాలేదు, లేకుంటే ధనియాలైనా ఒక స్పూన్. ఆ పప్పుల్ని, జీలకర్ర, ధనియాలు పొడి ఇవంతా నేను వేయించుకున్నానండి. ఆయిల్ వచ్చి ఇది నువ్వుల నూనె, అందువల్ల కొంచెం నురగ్గా వస్తుంది. పప్పులు, జీలకర్ర ఇవన్నీ వేగిన తర్వాత ఆనియన్ కూడా వేసుకోవాలండి. అది కొంచెం బాగా వేగిన తర్వాత చింతపండును కూడా వేసి ఇందులోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలావి అన్నీ చల్లారినాక మిక్సీకి వేసుకోవాలండి. ఒక 4 రెబ్బలు తెల్లగడ్డ కూడా వేసుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్గా ఇందులోనే కొంచెం పసుపు, కారం కూడా ఒక స్పూన్ కారం వరకు వేసుకున్నానండి నేను. బాగా మెత్తగా అయిన ఈ పేస్ట్ని ఇప్పుడు దొండకాయలో మనము స్టఫ్ లాగా చేర్చుకోవాలండి. 4 పక్షాలుగా కోసుకున్నాం కదా, దాంట్లో మనము స్టఫ్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాయల్ని ఇందాక మసాలాలు వేయించుకున్న ఆయిల్లోని 15 to 20 minutes medium ఫ్లేమ్లో తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఫైనల్గా ముక్కలన్నీ ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. రసంలో సైడ్ డిష్గా కూడా దీన్ని తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కానీ నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.